నమస్తే. ఇప్పుడు మీరు వినబోతున్న కథ పేరు నన్ను కాస్త ప్రేమగా చూడరు. కథ రాసిన వారు అప్పరాజు నాగజ్యోతి. తాత, గట్టిగా మాట్లాడకు, నాకు ఆన్లైన్ క్లాస్ ఉంది, నీ గదిలోకి పో అంటూ గదిలో నుండి మనవరాలు. కంపు కొడుతున్నావు తాత, ఇక్కడి నుండి వెళ్ళు, చీటికి మాటికి హాల్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటూ మనవడు. చచ్చా, సంధ్యావేళ సోఫాలో పడుకోవద్దని ఓసారి చెప్తే అర్థం కాదా, మనిషికో మాట అన్నారు, వెళ్ళండి ఇక్కడి నుండి అంటూ కోడలు. చీత్కరిస్తున్నారమ్మా. ఆ ఇంట్లో ఈ ముసలాడిపై విసుక్కునేవారే తప్ప ఆదరంగా పలకరించేవారు లేరు. ఈవేళ ఉదయం బ్రష్ చేసుకున్నాక హాల్లోకి రాబోతుంటే దడేల్మంటూ నా మొహం పైన తలుపు వేసిందమ్మ కోడలు. నాన్న చెప్తుంది వింటుంటే నాకు కన్నీళ్లు ఆగడం లేదు. జైల్లో ఉన్నట్లుగా ఉందమ్మా అక్కడ. నేను హాల్లోకి రాకూడదు, చివరికి భోజనం కూడా అందరితో కలిసి డైనింగ్ టేబుల్ పైన చేసేందుకు లేదమ్మా. ఉదయాన్నే ఒక పళ్ళెంలో అన్నీ వండేసి గదిలో పెట్టేసి వెళ్తాడు మీ తమ్ముడు. ఇక ఆ తర్వాత తొంగి చూసేవారెవరు? రోజంతా వెనకాలన్న చిన్న గదిలోనే బిక్కుబిక్కుమంటూ గడపడం నా వల్ల కావటం లేదు. నా పెన్షన్ డబ్బుల్ని నువ్వే తీసుకొని నన్ను కాస్త ప్రేమగా చూసుకుంటావా తల్లి? చేతులు జోడించి అర్థిస్తున్న నాన్నను చూస్తుంటే నా మనసు ద్రవించిపోయింది. ఒకప్పుడు ఎప్పుడు తమ్ముడి దగ్గరే ఉంటారు, అప్పుడప్పుడైనా నువ్వు అమ్మ వచ్చి మా ఇళ్లలోనూ ఉండొచ్చుగా నాన్న, మీకు మార్పుగా ఉంటుంది అని నేను చెల్లి ఎన్నిసార్లు అడిగినా మేము కొడుకు ఇంట్లో ఉండటమే విధాయకం, పుట్టింటికి మీరు మీ కుటుంబాలతో వచ్చిపోతూ ఉండటమే మర్యాద అని చెప్పిన నాన్న ఈవేళ నన్ను మీ ఇంట్లో ఉంచుకొని నాకు ఇంత ముద్ద వెయ్యండమ్మా అన్నట్టు దీనంగా అర్థించడం నా మనసుని కలిచివేస్తోంది. అమ్మ ఉన్నంతకాలం బాగానే నడిచిన ఇల్లు ఆ తర్వాత దిక్కు దివాణం లేనట్టుగా అయింది. బతికున్నన్నాళ్ళు నా దాకా ఏదీ రానీకుండా మీ అమ్మే అన్నీ నిభాయించుకుంటూ వచ్చింది. అప్పుడు ఆవిడ విలువ నాకు తెలియలేదు. డబ్బులు సంపాదించడం నా ధర్మం, ఇంటిని నడపడం ఆవిడ విధి అనుకునేవాణ్ణి. అంతేనా, దుబారా చేస్తుందేమోనని భయంతో ఇంటి ఖర్చులకు కూడా ఆచితూచి డబ్బులు ఇస్తుండేవాణ్ణి. దాంతో సరిపెట్టుకుంటూ తన కోసం ఏనాడు ఏమీ అడగకుండానే వెళ్ళిపోయింది మీ అమ్మ. ఒక్కనాడు నా చేత్తో నేను ప్రేమగా ఓ చీరో చిన్న మొత్తు బంగారమో తనకు కొనిపెట్టింది లేదు. కడదాకా అలాగే బతికిందమ్మా మీ అమ్మ. నోరు తెరిచి ఏనాడు ఏదీ కోరని మీ అమ్మ ఆ రోజు ఇంటిని మీ తమ్ముడి పేరున రిజిస్టర్ చేయిస్తానంటే మాత్రం వద్దంటూ అడ్డుపడింది. కావాలంటే మీ తదనంతరం అని రాయించండి అంది. మగాడినన్న అహంతో ఆవేళ భార్య మాటను నేను ఖాతరు చేయలేదు. తనకు తానే చెప్పుకుంటున్నట్టుగా నాన్న మాట్లాడుతుంటే మౌనంగా వింటున్నాను. నాకంటే పదేళ్లు చిన్నది మీ అమ్మ. నా తర్వాత తను పోతుందనుకున్నానే తప్ప ఇలా తనే ముందు వెళ్ళిపోతుందని ఏనాడు ఊహించలేదు. పోనీలే, వెళ్ళిపోయి తను సుఖపడింది.
పాపి చిరాయి అన్నట్టు నేనేమో ఇలా, అంతా నా ప్రారబ్ధం అంటూ నాన్న తల బాదుకుంటుంటే, ఊరుకోండి నాన్న, కష్టాలు కలకాలం ఉండవని మీరే మాకు చెబుతుండేవారుగా, అన్నీ సర్దుకుంటాయి, బాధపడకండి. క్రికెట్ మ్యాచ్ వస్తుంది టీవీలో, చూస్తూ ఉండండి అని ఓదార్చి వంటింట్లోకి వెళ్ళి పాలలో హార్లిక్స్ కలిపి తీసుకొచ్చి గ్లాసుని నాన్నకు చేతికి అందించాను. నీకు శ్రమ కలిగిస్తున్నానమ్మా, మాకు దగ్గరలో ఉన్న పాపానికి ఇలా ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి నిన్ను అల్లుడి గారిని ఇబ్బంది పెడుతున్నాను అంటూ గ్లాస్ అందుకున్నాడు నాన్న. అయ్యో, ఇందులో ఇబ్బంది ఏముంది నాన్న, కూతురిగా నేను ఈ మాత్రం చేయలేనా మీకోసం అన్నాను నాన్న మాటలకి నొచ్చుకుంటూ. క్రికెట్ పైన ఇష్టంతో తాత్కాలికంగా తన బాధను మర్చిపోయి టీవీలో లీనమయ్యారు నాన్న. కానీ నేను మాత్రం అలా స్థిమితంగా ఉండలేకపోతున్నాను. నాన్న పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది. అలాగని ఏం చేయాలో కూడా తోచడం లేదు. మార్గం ఏది కానరావడం లేదు. తమ్ముణ్ణి మందలిస్తే నాన్న పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలోకి పడుతుందేమోనన్న భయం. అప్పటికి మొన్న చూచాయిగా చెప్పాను వాడికి. దానికి వాడు, నా వల్ల చేయగలిగినంత చేస్తున్నానక్క, నాన్నని నేను బాగా చూసుకోవడం లేదని మీకు అనిపిస్తే మీరిద్దరూ తీసుకెళ్ళి నెత్తిన పెట్టుకొని చూసుకోండి అనేశాడు నన్ను చెల్లిని కలిపేసి. ఇంకా గట్టిగా ఏమైనా అన్నానంటే ఆ పిసరంత బంధము పుటుక్కున తెగిపోతుందని మౌనంగా ఉండిపోయాను. నిజానికి నాన్నని నా వద్దనే ఉంచుకోవాలని నాకు ఉంది, కానీ అందుకు మా వారు సుముఖంగా లేరు. మా అమ్మా నాన్నలని చూడడం కొడుకుగా నా బాధ్యత కాబట్టి వాళ్ళని చివరి దాకా నా వద్దే పెట్టుకొని చూసుకున్నాను. ఈ ఇంటి కోడలిగా, నా భార్యగా నా మాటని గౌరవించి నువ్వు వాళ్ళకి అన్నీ ఓపికగా చేశావు. అమ్మ పోయిన ఈ నాలుగు మాసాల నుండేగా నీకు కాస్త ఖాళీ చిక్కింది. ఇప్పుడు నీకు వయసైపోతుంది, ఆరోగ్యము అంత బాగా లేదు. మళ్ళీ మీ నాన్న బాధ్యతను నెత్తిన పెట్టుకొని అనవసరంగా హైరానా పడకు. మీ తమ్ముడు మరదలు చిన్నవాళ్ళు, వయసులో ఉన్నవాళ్ళు, వాళ్ళ ఒంట్లో ఓపిక శక్తి ఉన్నాయి. వాళ్ళ పిల్లలకి వాళ్ళు పైనుండి కింద దాకా అన్నీ దగ్గరుండి చేసుకోవడం చూస్తూనే ఉన్నాంగా. అదే ఓపిక శ్రద్ధ కన్న తల్లిదండ్రుల పట్ల కూడా ఉండాలి. అంతేగాని నేనింతే చేస్తాను, లేదంటే మీ పైన వదిలేస్తా, మీరు చూసుకోండి అనడం కరెక్ట్ కాదు. కోట్ల విలువ చేసే ఇంటిని తన పేరిట రాయించుకునే సమయంలో మీ తమ్ముడికి అక్కా చెల్లెళ్ళు గుర్తుకు రాలేదు, కానీ బాధ్యత విషయానికి వస్తే మాత్రం వెంటనే పనిచేసేందుకు సిద్ధమైపోయాడు. తల్లిదండ్రులను చూడడం కొడుకుగా అతని కర్తవ్యం. అతని కష్టాలు అతన్ని పడనివ్వు. ఎవరిని సంప్రదించకుండా బతికుండగానే ఇంటిని కొడుక్కి రాసిచ్చేయడం మీ నాన్న చేసిన అతిపెద్ద పొరపాటు. అందుకు పరిహారం చెల్లించుకోక తప్పదు మరి అన్నారాయన. ఆయన మాటలు కఠోరంగానే ఉన్నా వాటిలో దాగున్న సత్యం నన్ను నోరెత్తనివ్వలేదు. ఇంతలో సెల్ ఫోన్ మోగితే స్క్రీన్ పైన చెల్లి పేరు చూసి ఫోన్ ఎత్తగానే, నాన్న ఎలా ఉన్నారక్కా అని అడిగింది.
ఏం చెప్పమంటావులే చిన్ని, నాన్న చాలా ఒత్తిడికి లోనవుతున్నారు అంటూ మెల్లగా నాన్న పరిస్థితి వివరించాను. నాన్నని వాళ్ళసలు ఆ ఇంట్లో సభ్యుడిగా గుర్తించడం లేదే, నాకేం చేయాలో పాలుపోవడం లేదు చిన్ని అంటూ నాన్న బాధ్యత తీసుకునే విషయంలో మా వారి అభిప్రాయాలు కూడా ఏవీ దాచకుండా చెప్పేశాను. ఫోన్లో కొద్ది క్షణాల దాకా మౌనం రాజ్యమేలింది. అక్క, నాలుగు రోజుల క్రితం అన్నయ్యతో మాట్లాడినప్పుడు నాన్న ప్రస్తావన వచ్చింది. నాన్నకి ఎప్పుడూ హాల్లో సోఫాలో కూర్చోవడమే అలవాటు కదా, ఇప్పుడు కూడా అలానే హాల్లో కూర్చొని తిరగనివ్వచ్చు కదా అని నేనంటే, హాల్లో తిరుగుతూ పెద్ద గొంతుతో మాట్లాడుతూ పిల్లల ఆన్లైన్ క్లాసులకు ఇబ్బందిగా ఉంటుందని, వదినకి ఓసిడి కాబట్టి ముతక పంచ మాసిపోయిన కండువా వేసుకొని ఇంట్లో తిరుగుతున్న నాన్నని చూస్తుంటే ఆవిడికి చిరాకుతో తలనొప్పి వస్తుందని అంటూ ఇలానే ఇంకా ఇంకా ఏవో చెప్పాడు అన్నయ్య. ఆ మాటలకి నాకు ఒళ్ళు మండిపోయి, కుక్కపిల్ల హాల్లో తిరుగుతూ సోఫాలో గంతులేస్తుంటే దాని బొచ్చు ఇళ్ళంతా రాలుతుంటే వదినకి పర్వాలేదా మరి అని నేనంటే, ఇంతకంటే బాగా చూసుకోవడం నా వల్ల కాదు, మీరు ఇద్దరిని నాన్న పండగలకు పిలిచి పుట్టింటి సారే అంటూ ఐదేసి లక్షలు ఇచ్చాడుగా, కాబట్టి నాన్న బాధ్యత మీరు సమానంగా పంచుకోవచ్చు అనేశాడు. మాకిచ్చిన ఐదు లక్షలు నీకిచ్చిన రెండు కోట్ల ఇల్లు ఒకటేనంటావా అని కోపంగా నేను అడిగిన దానికి వాడు టపీమని ఫోన్ పెట్టేశాడు. చాచా, ఏం మాటలే అవి? కేవలం డబ్బులు ఇస్తేనే తల్లిదండ్రులను బాగా చూసుకోవడం ఏంటి? అసహ్యంగా వింటే నాన్న చాలా బాధపడతాడు. నువ్వు అన్నది నిజమేలే అక్క, కానీ ఏమైనా నాన్న ఆ ఇంటిని వాడి పేరున రాసేసి ఉండకపోతే కనీసం ఇల్లు పోతుందేమోనన్న భయమైనా ఉండేది వాళ్లలో. ఏమిటో మనుషుల మధ్యన చివరికి మిగిలేది కేవలం ఆర్థిక సంబంధాలేనేమో అనిపిస్తుంది అంది దిగాలుగా. వాతావరణం వేడెక్కుతోందని నేనింకా మాట మారుస్తూ, మా ఆడబడుచు కూతురు పెళ్లి కుదిరిందే, పై నెల ఇరవై మూడున వైజాగ్లో చేస్తున్నారు. పెళ్లికి పది రోజులు ముందర రావాల్సిందేనని మరీ మరీ చెప్పారు. ఒక్కగానొక్క మేనకోడలి వివాహం దగ్గరుండి జరిపించాలని ఈయనకు ఉంది. అన్ని రోజుల పాటు మేం వెళ్తే ఇక్కడ నాన్నని పలకరించే దిక్కు లేక మరింత ఒంటరి అయిపోతారేమోనని ఆలోచిస్తున్నాను. అలాగైతే ఆఫీస్లో ఏదోలా మేనేజ్ చేసుకొని ఆ టైంకి నేను అక్కడికి వస్తాలే అక్క. మీరు పెళ్ళికి వెళ్ళి తిరిగి వచ్చేదాకా నాన్నకు తోడుగా ఉంటాను. నాకు నాన్నని చూడాలనిపిస్తుంది అన్న చిన్ని మాటలకి నాకు కాస్త నిశ్చితంగా అనిపించింది. పదిహేను రోజుల తర్వాత, అక్క మీరు పెళ్ళికి ఎప్పుడు బయలుదేరుతున్నారో చెబితే నేను టికెట్ బుక్ చేసుకుంటాను. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు మా బాస్ని పర్మిషన్ తీసుకున్నా అని చెప్తున్న దాన్ని మధ్యలోనే ఆపేశాను. నువ్వు వెంటనే రావాల్సిన అవసరం లేదు చిన్ని, నీ వీలు చూసుకొని రా. ఈ మధ్య ఇక్కడ చాలా మార్పులు వచ్చాయి.
ఏమైందో తెలియదు కానీ నాన్నని వదిన నెత్తిన పెట్టుకొని చూసుకుంటుందంటే అతిశయోక్తి కాదు. హాల్లో సోఫాలో కూర్చొని హాయిగా టీవీ చూసుకుంటూ పేపర్ చదువుకుంటూ కాలక్షేపం చేస్తున్న నాన్నని చూస్తుంటే మనసుకి చాలా శాంతిగా ఉంటుందే. నిజమా? నమ్మలేకపోతున్నా. మొత్తానికి కథ సుఖాంతం అయిందన్నమాట అంది చిన్ని ఆనందంగా. అన్నట్టు చిన్ని, నీకు మన శంకరం పెదనాన్న గుర్తున్నాడా? ఎందుకు గుర్తులేడు, నాన్నగారి పెద్దమ్మ కొడుకు. అప్పట్లో మనం విజయవాడలో ఉండే రోజుల్లో మన ఇంటికి వారానికి రెండుసార్లైనా వచ్చేవాడుగా. వస్తూ తినేందుకు ఏదో ఒకటి తెచ్చి మన చేతుల్లో పెడుతుండేవాడు. ఒక్కొక్కసారి ఏదైనా తినాలనిపించేటప్పుడు శంకరం పెదనాన్న వస్తే బాగుండు అనుకునేవాళ్ళం కదే అంటూ పాత రోజులు గుర్తుకు తెచ్చింది చిన్ని. అవునే, ఆయనే ఈ మధ్య ఏదో పని మీద ఇక్కడికి వచ్చారు. అదేమిటి బుజ్జి, మీ నాన్న అంతా డీలా పడిపోయాడు? వాడు ఇదివరకటి మారుతిలా అస్సలు లేడు. మీ అమ్మ మరణం వాడిని మానసికంగా కుంగదీసినట్టుంది. దానితోడు ఆ ఇంట్లో ఆదరణ కూడా కరువైనట్లనిపించింది. ఏమైనా భార్య ఉన్నప్పుడు మగవాడికి జరిగే భోగం వేరు అంటూ బాధపడ్డాడు. ఆయన నాన్న చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు కాబట్టి నాన్న పరిస్థితి చాలా తొందరగానే అంచనా వేసినట్లున్నారాయన. అందుకే ఆయన వద్ద నాకు ఏమీ దాచాలనిపించక ఉన్నదున్నట్లుగా చెప్పేశాను. నేను ఆ ఇంట్లో కూర్చున్న అరగంటలో మీ తమ్ముడు మరదలి వరస బాగానే గమనించానులే. చీమకి కూడా అపకారం తలపెట్టని గంగిగోవు లాంటివాడు మీ నాన్న. అలాంటి మనిషికి తనకేం పట్టనట్టుగా ఆ దేవుడు వదిలేయళ్లే అమ్మా. అంతా మంచి జరుగుతుంది, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి అంటూ నాకు ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడాయన. ఏ ముహూర్తాన అన్నాడో గాని ఆయన చెప్పినట్టే పరిస్థితి చక్కబడింది. పెదనాన్న వాక్కు అమోఘం. నేను చెప్పిన దానికి అది ఏమీ మాట్లాడకపోయేటప్పటికీ చిన్ని లైన్లోనే ఉన్నావా అంటూ కాస్త గట్టిగా పిలిచాను. ఉన్నానక్క, ఆలోచిస్తుంటే నాకు ఎక్కడో తేడా కొడుతుంది. అసలు అన్న వదనలో మార్పులకి కారణం శంకరం పెదనాన్నేమో అని నా డౌట్. కాదు కాదు, నిస్సందేహంగా ఆయనే. ఆయన ఘటికుడు, ఖచ్చితంగా ఏదో మాటలు గారిడీ చేసి వాళ్లను మార్చేసుంటాడు అంది. చిన్ని ఎప్పుడూ చాలా బాగా తెలివిగా ఆలోచిస్తుంది. అది చెప్పినట్టే జరిగుండొచ్చు బహుశా. నిజమే, ఆ తర్వాత రెండుసార్లు పెదనాన్న వచ్చి వెళ్ళినట్లుగా నాన్న చెప్పారు అని నేను అంటుండగానే శంకరం పెదనాన్న నుండి ఫోన్ కాల్ వచ్చింది. చిన్ని, శంకరం పెదనాన్న ఫోన్ చేస్తున్నారే, ఆయనకి నూరేళ్ల ఆయుష్, కాన్ఫరెన్స్ కాల్లో పెట్టు అంది చిన్ని. రొటీన్ క్షేమ సమాచారాలు అయ్యాక ఏమే చిన్ని, నాలుగు రోజుల క్రిందట మీ నాన్నని కలిసినప్పుడు చిన్నప్పటి నీ అల్లరి గుర్తు చేసుకొని తెగ నవ్వుకున్నాడు. అక్క అన్నయ్య ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనకి వాళ్ళపైన బెంగ లేదు. దూరంగా ఉన్న నిన్నే ఎక్కువగా తలుచుకుంటున్నారు. నీకు వీలైనప్పుడల్లా, కాదు కాదు వీలు చేసుకొని మరీ వచ్చి నాన్నని చూసి వెళ్తుండమ్మా. ఈ వయసులో కన్నబిడ్డల్ని కల్లారా చూసుకోవటానికి మించి వాడికి కావాల్సిందేముంది చెప్పు. మాది వచ్చే ప్రాణం పోయే ప్రాణమే. పిల్లల పలకరింపులేగా మాకు ప్రాణం పోసేది. పెదనాన్న మాటలకి మేమిద్దరం చాలా ఎమోషనల్ అయ్యాం. చిన్ని అయితే ఏడ్చేసింది. నువ్వు చెప్పింది నిజమే పెదనాన్న, తప్పకుండా వస్తాను. ఎప్పట్లా వారం పది రోజులు కాకుండా ఈసారి నెల రోజులు ఉండేటట్టుగా వస్తాను అన్న దాని మాటలకి పెదనాన్న చాలా సంతోషించారు. ఆ తర్వాత ఆయన ఫోన్ పెట్టేయబోతుంటే, ఆగాగు పెదనాన్న, ఒక్క విషయం చెప్పు. ఏం మంత్రం వేసి మా అన్న వదల్ని మార్చావు? వాళ్ళిప్పుడు మా నాన్నని నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నారని అక్క చెప్పింది అంటూ ఆత్రంగా అడిగింది చిన్ని. దాని మాటలకి పెదనాన్న నవ్వేసి, మంత్రమూ లేదు తంత్రమూ లేదు. అయినా పెద్ద చదువులు చదివి విదేశాలు తిరుగుతున్న నీకు మంత్రాలకు చింతకాయలు రాలవని తెలీదా ఏంటి? దేనికైనా సమయం రావాలంతే అనేసి ఫోన్ పెట్టేశాడు పెదనాన్న. హతోస్మి. అయితే అన్న వదిలిన మార్పుకి కారణం ఇంకా చిదంబర రహస్యమే అంది చిన్ని. అయితే అనుకోకుండా మరుసటి రోజే ఆ చిదంబర రహస్యం బట్టబయలయ్యింది. కుసుమంచి శంకరం గారికి జీవిత సాఫల్య పురస్కారం అంటూ ఉదయాన్నే దినపత్రికలో వచ్చిన వార్త వెనకే నా కళ్ళు పరుగులు తీశాయి. ఏడు పదుల వయసులోనూ అలుపెరగకుండా సంఘసేవ చేస్తున్న మహనీయులు కుసుమంచి శంకరం గారు. కన్న తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో అలక్ష్యం చేస్తూ వారి ఆలనా పాలన చూడకుండా కర్కోటకంగా ప్రవర్తిస్తున్న ఈ తరం పిల్లలెందరినో ఆయన తనదైన శైలిలో దారికి తెచ్చారు. ఆస్తులని తమ పేరిట గిఫ్ట్గా బదలాయింపు చేసేదాకా ప్రేమగా ఉన్న పిల్లలు ఆస్తి ఒక్కసారి వాళ్ళ సొంతమైన తర్వాత తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. కొంతమంది కొడుకులైతే మరింత నిర్దాక్షిణ్యంగా గద్దె కుక్కల్ని దూరంగా వదిలేసిన చాందన వృద్ధులు, నిస్సహాయులు, బలహీనులు అయిన తల్లిదండ్రులకి మాయమాటలు చెప్పి తీసుకువెళ్ళి తెలియని స్థలంలో వదిలేసి మా వాళ్ళు కనిపించడం లేదు అంటూ తూతూ మంత్రంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిచ్చి చేతులు దులిపేసుకుంటున్నారు. ఇటువంటి సంఘటనలని దృష్టిలో పెట్టుకున్న భారత ప్రభుత్వం వృద్ధుల రక్షణ కోసం ఎన్నో చట్టాలను చేసింది. కోర్టు కూడా ఈ విషయంలో వృద్ధులకు అనుకూలంగానే తీర్పులనిస్తున్నాయి. అలాంటి చట్టాల్లో ఒకటి ఆస్తిని పిల్లలకు గిఫ్ట్ డీడ్గా ఇచ్చేసిన అనంతరం ఆ పిల్లలు తల్లిదండ్రులు బాగోగులు చూసుకోకపోతే ఆ గిఫ్ట్ డీడ్ని రద్దు చేసుకునే వెసులుబాటుని కల్పిస్తుంది. అయితే దాని గురించి చాలామంది వృద్ధులకు తెలియదు. అథవా తెలిసినా కన్నబిడ్డలకు వ్యతిరేకంగా కోర్టుకెక్కేందుకు వాళ్ళు ఏమాత్రం ఇష్టపడడం లేదు, సాహసించటం లేదు. అలాంటి వారికి ఈ చట్టాల గురించి వివరించి వాళ్ళలో ధైర్యాన్ని నింపి అండగా నిలబడి వాళ్ళ తరపున పోరాడటమైన మహత్ కార్యాన్ని శంకర్రావు గారు తమ భుజస్కంధాలకు ఎత్తుకున్నారు. ఈ పోరాటంలో ఆయనకి తోడుగా కొన్ని ఎన్జిఓలతో పాటు కొందరు లాయర్లు నిలబడుతున్నారు. గత కొన్నేళ్లుగా వృద్ధాశ్రమాలు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్ల లాంటి ప్రదేశాలలో స్వయంగా తిరిగి తన దృష్టికి వచ్చిన వృద్ధులకి శంకర్రావు గారు చట్టరీత్యా న్యాయం జరిపించారు. నిజానికి చాలా కేసుల్ని కోర్టు దాకా రానివ్వకుండా తన మృదువైన మాటలతో కాదనచో చిన్న బెదిరింపుతోనే పరిష్కరించారాయన. ఆ మహనీయుని పుణ్యాన ఈ వేళ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్న వృద్ధులంతా ఏకమై భగవంతుడు ఆయనకి వందేళ్ల ఆయుర్దాయాన్ని ప్రసాదించాలని దీవిస్తూ తలపెట్టిన ఈ సన్మాన కార్యక్రమానికి మనసున్న వారంతా ఆహ్వానితులే. అదండి సంగతి. తనకి ఏ సంబంధం లేని వారి శ్రేయస్సుకే అంతలా పాటుపడుతున్న శంకర్ పెదనాన్న తన తమ్ముడు ఆత్మీయుడు అయిన మా నాన్నకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడా మరి? శంకరం పెదనాన్న లాంటి పెద్దలు ఈ భూమి మీద ఉన్నంతకాలం నన్ను కాస్త ప్రేమగా చూడరు అంటూ కన్న బిడ్డల్ని అర్థించవలసిన దౌర్భాగ్యం ఏ తల్లిదండ్రులకి కలగదు, కలగకూడదు.